బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీకి ప్రధాన అనుచరుడైన కొమ్మ కోట్లను పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. సంచలనం సృష్టించిన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో A2 నిందితుడిగా ఉన్న కోట్లు గత కొంతకాలంగా అజ్ఞాతంలో ఉంటూ పోలీసులకు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఇక కోట్లు ఆచూకీపై పక్కా సమాచారం అందుకున్నటువంటి పటమట పోలీసులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి అతన్ని అరెస్ట్ చేశారు. సత్యవర్ధన్ను బెదిరించి కిడ్నాప్ చేసిన వ్యవహారంతో పాటు గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో కూడా కోట్లు నిందితుడిగా ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. ఈ రెండు కీలక కేసులు అతని పాత్రపై లోతుగా విచారణ జరుపుతున్నామని పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం కోర్టులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇవాళ అరెస్టును అధికారికంగా నమోదు చేసి కేసుల వివరాలను మీడియాకు వెల్లడించే అవకాశం ఉంది. ఇదే కిడ్నాప్ కేసులో గతంలో వల్లభనేని వంశీ కూడా అరెస్టు కావడం, అనారోగ్య కారణాలతో జైల్లో ఇబ్బందులు ఎదుర్కొని ఆ తర్వాత విడుదల కావడం తెలిసిందే.